Welcome to T V triple nine news. సరైన ఆరోగ్యంతోనే సమాజ అభివృద్ధి సాధ్యం. ఉద్యోగుల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క అన్నారు. శనివారం జిల్లా కేంద్రంలోని డిగ్రీ కళాశాల మైదానంలో మహిళా అభివృద్ధి, శిశు సంక్షేమ శాఖ మరియు గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ సంయుక్తంగా జిల్లాలోని అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, మహిళలకు ఉచిత క్యాన్సర్ నిర్ధారణ పరీక్ష శిబిరాన్ని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖల మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా collector Diwakar T S, Grace Cancer Foundation వ్యవస్థాపకులు మరియు చైర్మన్ డాక్టర్ సుంకవల్లి చిన్నబాబు, మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ ఈ అకేశ్వరరావు, గ్రంథాలయ చైర్మన్ రవిచందర్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమం Tadvai C D P O G Malleswari, I C I C I bank manager Damma Srikanth, HYSEA అధ్యక్షులు ప్రశాంత్ నందేళ్ల, నిర్మాణ ఆర్గనైజేషన్ వ్యవస్థాపకులు మయూర్, అన్ని సెక్టర్ల సూపర్వైజర్లు, అంగన్వాడీ టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
మాన్యువల్ పెట్టుకో ఫ్లాష్.
దీంట్లో చూపిస్తే దాంట్లో మోషన్లో చూపిస్తుంది అన్నట్ట మీరు రిసిప్ట్ వస్తుందా?
ఇప్పుడు అది పెడతారు.
ఆ.
H P V testing, cervical cancer కి H P V and Pap smear testing.
రెండు రూమ్లో test
So దానికి కూడా వెంటనే with in one hour report వచ్చేస్తుంది.
అవునా? వాళ్ళందరిని ఎవరు రిపోర్ట్ వాళ్ళు అంటే అక్కడ రాస్తున్నారు.
రిపోర్ట్స్ మనం తీసు
టూ మినిట్స్ చూసి వచ్చేద్దాం రిపోర్ట్. అంటే ఇక హైదరాబాద్ పంపించక్కర్లేదు.
ఆహా.
That is very use.
మా ఏరియాలో ఇంకా ఇంకా పెట్టాలి, మళ్ళీ మళ్ళీ రావాలి. రేపు ఉందా సార్?
ఉంది ఇప్పుడు, రేపు ఉంది.
మైక్లో చెప్పండి, రేపు ఏటూరు నాగారం కూడా ఉంది.
మేడం ఒకసారి ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఒక్క నిమిషం.
రేపు ఇదే కార్యక్రమం ఏటు నాగారంలో ఐదు మండలాలకు కూడా చేయడం జరుగుతుంది. తాడ్వాయిలో ఎవరైతే
ఉండండి అనేది మనం చెప్పాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ట్రిప్ లో కూడా మా ఆశా వర్కర్లకు, ఏఎన్ఎంలకు కూడా పెట్టి పెట్టియడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ప్రత్యేకంగా నేను కూడా ఈ మధ్య కాలంలో చేయించుకున్నా, ఇది అందరిది వస్తున్నట్టు. కానీ మనకు టైం దొరకదు, ఎప్పుడు బిజీ బిజీ అని అనుకుంటాం. కొన్ని టెస్టులు చేయించగానే ఏదో ఫోన్ వచ్చింది బయటకు వచ్చేసిన. ఇట్లా నేను బసవతారకంలో చేయించుకుని ఇట్లా మన క్యాన్సర్ పేషెంట్ ఉంటే ఆడ వెళ్ళినాం, మన మండలం నాయకులు వాళ్ళ భార్యనే ఉండే అక్కడ పోయినా, అరే నేను కూడా చేయించుకుందామని చేయించుకున్నా, ఒకటేదో టెస్ట్ అట్లనే మిగిలిపోయింది. అట్లా మన రోజు బిజీలో ఏదో ఒకటి ఉంటది, కానీ ఖచ్చితంగా మనం ఆరోగ్యంగా ఉంటేనే ఎక్కువ రోజులు సేవ చేయగలుగుతాం, ఎక్కువ స్ట్రెంగ్త్ తో బలంగా మనం పని చేయగలుగుతాం. మన బాడీ వీక్ అయినా కొద్దీ పని చేయాలన్నటువంటి ఆలోచన కూడా ఉండదు, మన శరీరాన్ని అంత యాక్టివ్ ఉండదు కాబట్టి పనిలో కూడా అంత హుషారుతనం కనబడదు, కాబట్టి ఇబ్బంది పడుతూ ఉంటాం. ఈ ఫ్రీగా మనం అందించేది. అదే విధంగా ముఖ్యంగా మహిళలు యాభై నలభై ఏళ్ళు దాటిరంటే ఖచ్చితంగా చేయించుకోవాలని ఇప్పుడు మొత్తం ప్రపంచం అంతా కోడే కూస్తుంది. నలభై నలభై ఏళ్ళలో ఇప్పుడు నేను చెప్పినాడు ఒక ఇరవై ఏళ్ళు ఉంటుంది కావచ్చు పిల్లగాడు, బ్లడ్ క్యాన్సర్ వచ్చింది అంటే చిన్నోళ్ళకు కూడా వస్తుంది, కానీ నలభై ఏళ్ళు ఉంటే తప్పకుండా ఎఫెక్ట్ ఉంటుంది. ముఖ్యంగా తినే తిండిలో, తాగే నీళ్ళలో రకరకాలుగా మనం ఒక పేపర్ ప్లేట్లో తింటాం, వేడి వేడి అన్నం వేసుకొని తింటాం. ఆ పేపర్ ప్లేట్ ప్లాస్టిక్, దాంట్లో కూడా అట్లాంటి అంటే జబ్బును క్రియేట్ చేసే కారకం ఉంటది అని అంటారు. కొన్ని వాటర్ తోటి కావచ్చు, తినే తిండి మనం చిన్నప్పుడు చూస్తే బూడిద తోటి గిన్నెలు తోముకుంటే తెల్లగా ఉండేది, ఏం రోగం ఉండేది కాదు, పండ్లు కూడా దాంతో. అసలు ఇప్పుడు అన్ని మనకి కొత్త కొత్త వచ్చినాయని మనం తొందరగా అట్రాక్ట్ అవుతాను, బాగానే ఉంటుంది. కానీ దాంట్లో ఏదో ఒక కెమికల్ అనేది అందులో కలుపుతున్నారు, పేస్టులలో ఉంటది ప్రతి దాంట్లో. ఇవాళ ఎంత దుర్మార్గమైందంటే కల్తీ పాలల్లో కూడా ఏదో ఒకటి కలుపుతున్నారు. బయటికి పోయి కనీసం ఛాయ్ తాగుదామన్నా కూడా అందులో ఏమేం కలిపిర్రో ఆ పాలల్లో చిక్కదనం కోసం కలుపుతారు, టేస్ట్ కోసం ఒకటి కలుపుతారు. అట్లా అందుకనే వీలైనంత వరకు మనం ఇళ్లలో ఫుడ్ తీసుకోవడం, ఇళ్లలో బాక్సులు తీసుకొచ్చుకొని తినడం, ఇది చాలా అద్భుతమైనది. రోగాలను మనం నివారించుకోగలుగుతాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో మరి ఈ సందర్భంగా పాల్గొన్నందుకు చాలా సంతోషం. మన ఆరోగ్యం ఫస్ట్ మనం ముఖ్యంగా కాపాడుకుంటూ ఈ పిల్లల యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడాలి. మనం ఫ్రీ స్కూళ్ళను కూడా మీ అందరి సహకారంతో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎక్కడా కూడా దేశంలో ఆరోగ్యము, అదే విధంగా విద్య, వారి యొక్క భవిష్యత్తు కూడా మీ చేతిలో ఉంటది. కాబట్టి వారందరినీ చిన్న పిల్లలే మరి ఈనాటి బాలలే రేపటి పౌరులు, వాళ్ళని కాపాడే బాధ్యత కూడా మీదే అని తెలియజేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా మీ ఇంటి ఆడపడుచుగా నేను మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని తెలియజేస్తూ, ఏమేమి ఉన్నాయో అవన్నిటి కూడా ఖచ్చితంగా మా మేనిఫెస్టోలో పెట్టిన అన్ని చేసి తీరుతాం. అది కొద్దిగా టైం, ఎందుకంటే అక్కడ కొద్ది ఆర్థిక వ్యవస్థ మీరు చూస్తా ఉన్నారు. మొన్ననే పద్దెనిమిది వేల కోట్లు రైతు రుణమాఫీ అయినా కూడా ఇంకా కొన్ని కానటువంటివి ఉన్నాయి. అట్లా కొన్ని ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఐదు వందలకే ఇస్తా ఉన్నాం, ఫ్రీ బస్సు నడుస్తా ఉంది, అదే విధంగా రెండు వందల యూనిట్ల కరెంటు నడుస్తా ఉంది. ఇప్పుడు ఐదు లక్షలతోటి ఇండ్లకు కూడా మరి రేపు మాపు ముగ్గు పోసే విధంగా కమిటీలు సెలక్షన్ కూడా చేసేటువంటి కార్యక్రమం నడుస్తా ఉంది. ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తా ఉన్నాం. మీరు గాని ఆశా వర్కర్లు, అదేవిధంగా ఇంకా కొంతమంది ఉద్యోగులకు ఒప్పుకున్నటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా చేసి తీరుతామనే ఉద్దేశమే ప్రభుత్వంలో సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి మనసులో కూడా అదే ఉంది. ఈ ఏడాది పాలన ఉత్సవాల తర్వాత ప్రత్యేకంగా మీ సమస్యల మీద కూడా దృష్టి పెట్టి పరిష్కరిస్తామని తెలియజేస్తూ, అందరు కూడా భయపడకండి, ఏముండదు, ఇలా మంచి టెస్ట్ చేయించుకోండి. రోగం వచ్చి ఆ రోగం వస్తే ఎంత ఘోరంగా ఉంటుందో నేను ప్రత్యక్షంగా కుమారన్నను చూసిన పాపం ఎంత అంత ఆజానుభావుడు, ఎంత హుషారుగా ఉండే మీకు అందరూ తెలుసు. నల్లెల కుమారస్వామి మాజీ ఎంపీపీ, మన మన లోకల్ సర్పంచ్ గా చేసిన వ్యక్తి, ఎంత మనిషిని గుంజి గుంజి అది పీల్చి పీల్చి పిప్పి చేస్తుంది. ఒకసారి యాక్సిడెంట్ లో పోయినామో లేకుంటే ఏదో వచ్చి పోయినామంటే వేరు, కానీ ఈ రోగం చావనీయదు, బతకనీయదు. కాబట్టి ఇది చాలా చాలా అవసరం. మీరు అందరూ కూడా తప్పక సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.